చేసినటువంటి కమిటీకి, ఏర్పాటు చేసిన కమిటీకి, కమిటీ సభ్యులందరికీ, ఇందులో పాల్గొన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు మీరందరికీ సద్ది పండుగ శుభాకాంక్షలు. సద్ది పండుగ సద్ది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అయిపోయిందా? టోకన్ అయిపోయిందా? శుభాకాంక్షలు తెలియజేస్తూ, సరే ఈ ఎడ్లకు సంబంధించి పాపం రైతులు తిన్నా తిరగకపోయినా వాటికి మాత్రం
హలో, ఏంది ఏంది వస్తున్నా ఉండు,
కోళ్లకు కోళ్ళకి ఎట్లా పెడతా ఉంటారో వస్తారో అలా అన్ని రకాల వాటిని కన్న బిడ్డలాగా చూసుకొని వాటిని ఉన్నా లేకున్నా వాటిని మంచిగా చూసుకుంటూ ఉంటారు.
బయలుదేరుతున్నా ఇప్పుడు బయలుదేరుతున్నా.
సరే ఈ పోటీలు అనేది ఈ యొక్క ఈ యొక్క సంస్కృతి ఎప్పటి నుంచో వస్తూ ఉంది, అనాదిగా వస్తూ ఉంది కాబట్టి కొనసాగుతూ ఉంది. మరి ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ, అందులో మొదటి ప్రైజా, రెండో ప్రైజా, మూడో ప్రైజ్ వచ్చిన వాళ్ళందరికీ వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వాళ్ళకు ప్రైజులు ఇస్తున్నటువంటి, మొదటి ప్రైజ్ ఇస్తున్నటువంటి, రెండో ప్రైజ్ ఎవరు ఇస్తున్నారో వాళ్ళందరికీ, వెంకటస్వామికి అందరికీ మిమ్మల్ని కూడా అభినందిస్తా ఉన్నా. మూడవది, మరి అదృష్టవశాత్తు కాలం బాగైన కాలంగా కారణంగా అందరికీ రైతాంగానికి మంచి పంటలు వాడి సమృద్ధిగా ఉన్న సందర్భంలో, అందరూ సంతోషంగా ఉన్న సందర్భంలో ఈ ఆట పాటలు అనేది సహజం. ఎట్లయితే ఈ ఎద్దులకు బండ కట్టి లాగి మనం అందరం కూడా ఆనందిస్తామో, నేను మల్ల పండుగ వరకు యువకులు కూడా గుండెత్తే చూడాలనుకుంటున్నా. అది ఆట కదా, వేయాల గుండెత్తాలా, లాగేది ఉంటుంది, రకరకాల మనం చూసి ఆనందించడం, మనం కూడా వివిధ రకాల ఆటపాటలు ఆడాలి, ఎగరాలి, దుంకాలి, వాడాలి. అప్పుడే అప్పుడు ఒక అర్థం ఉంటుంది. కాబట్టి ఎంతసేపు ఎంతసేపు తిండి తాగుడే కాకుండా వాటిలో కూడా అలా చూస్తా ఉంటే ఎప్పుడే ఒకరోజు ఎవరు చూసినా అందరూ నలభై కిలోలు, ముప్పై కిలోలు, యాభై కిలోలు ఉన్నారు. మరి అవి ఎట్లున్నాయి, మనం ఎట్లు మరి అక్కడ గుంజిన ఎట్లు ఎట్లున్నాయి, మనం ఎట్లు, మనం కూడా కండ కండ కండలు కండలు తిరగాల, బాగా తినాలా, హాస్పిటల్ పాలు కావద్దంటే మరి మీరు కూడా ఆ ప్రకారం అట్లాగే. సరే, సంతోషం. సరే, మిగతా విషయాలు ఇక్కడ మాట్లాడడం బాగుండదు. సరే, ఈ పండుగ దీనికే పరిమితం మాట్లాడుతూ ఉన్నాం. మరొకసారి తెలియ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒకటి, అట్లాగే ఈ యొక్క షీల్డ్లు ఇస్తున్నటువంటి సురేందర్ రెడ్డిని కూడా అభినందిస్తూ, ఇది నిత్య వేడుక కావాలి, ఆటపాటలు అనేది నిత్య వేడుక.
పండుగలప్పుడు పబ్బాలప్పుడు ఎద్దులు ఇక్కడ అక్కడ కోళ్ళు వేరే. సరే, రోజు యువత, ఎందుకంటే నాది ఒక ఎక్సైజే కాదు, టూరిజం ఉంది, కల్చర్ కల్చర్ శాఖ ఉంది, సంస్కృతి. కాబట్టి ప్రతి యువకుడు, యువకుడే కాదు అన్ని వయసుల వాళ్ళు ఖచ్చితంగా ఒక గంట సమయం కేటాయించి శారీరకంగా శారీరకంగా అంటే వ్యాయామం కావచ్చు, ఉరకడం కావచ్చు, రకరకాల ఏదో రకమైన కార్యక్రమం చేయాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి. ఎందుకంటే ఇలా ఏ దవాఖానకు పోయినా హైదరాబాద్లో తెలుగు మొదటి సినిమాలు కనుక రిలీజ్ అయితే హీరో అయితే ఇసుక రాలకుండా, ఇసుకేస్తే రాలకుండా టికెట్ల కోసం ఒకరి ఒకరికి పోతూ ఉంటారు. ఇప్పుడు హాస్పిటల్ కూడా అట్లే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ హాస్పిటల్ పాలు కాకుండా చూసుకోవాలి. రోగాలు వచ్చిన తర్వాత లక్షలు ఖర్చు పెట్టి అప్పుల పాలు కావడం కాదు. కాబట్టి దయచేసి నా విజ్ఞప్తి ఈ వేదిక ద్వారా ఇక్కడ ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ రోజు ఒక గంట ఏదో రకమైనటువంటి క్రీడా విన్యాసాలు ఉండాలి. మన ఎద్దులు ఎద్దు శుభం పలకమయ్యా అంటే, శుభం పలకమయ్యా పెళ్లి కొడుకు అంటే విను విను, మాకు ఏ క్రీడా మైదానం ఉండే? అరే మే మేము ఆడుకున్నప్పుడు ఎదిగినప్పుడు ఏ క్రీడా మైదానంలో ఉండే? రోడ్డు పట్టుకొని ఉరుకుతుంటిమి. అరే ఒక పది విను, ఒక పది అరే పది విను, ఈ ఈ వే ఈ వేదిక ఈ వేదిక కూడా మీద స్థలం కాదు, పది అడుగుల పొడవు పది అడుగుల వెడల్పుంటే ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఒకటి ఉప్పాటి గంట చేస్తలేకుండా, దండిలు చేస్తలేకుండా పార్క్ ఎంత అవుతుందా? పార్కు నువ్వు టీవీ పెడితే ఒలింపిక్స్లో అంతర్జాతీయ పోటీల్లో ఒలింపిక్స్లో బంగారు పథకాలు తెచ్చేటువంటి వాళ్ళు దాన్ని ఏమంటారు? ఆ ఆటలు ఏముందో రెండు పోల్స్, రెండు బార్లు వాటి పట్టుకొని ఎట్లా ఉంటుంది, ఎట్లా జంప్ చేస్తుంటారు, దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత జాగా కావాలి?
లైవే.
మనసు ఉంటే మార్గం ఉంది. నేను చెప్పేది నాదేం పోదు, నా కోసం కాదు చెప్పేది. అంటే ఆ సంవత్సరం ఎంతసేపు పండుగ అంటే కేక్ కట్ చేసుకోవడము, దావత్ చేసుకోవడం కాదు.
ఫోటో నొత్తండి, ఫోటో నొత్తు, ఫోటో నొత్తన్నా.
కొత్త సంవత్సరం అంటే కొత్త ఆలోచనతోటి విధానంతోటి మనం కూడా మన ఆలోచనలో మార్పు రావాలి. అవి బండలాగుతా ఉంటే మనం సంతోషిస్తూ ఉన్నాం. సరే సరే, సేమ్ టైం నేను చెయ్యా, నేను చెప్పింది చేస్తే మీరు చేస్తా. మీరు చెప్పింది ఏమంటున్నా, నేనేమంటున్నా నేనేమంటున్నా ఇప్పుడే కానీ స్పష్టంగా చెప్తున్నా, లక్షల మంది లక్షల మంది అప్పుల పాలే ఆస్తులు అమ్ముకుంటా ఉన్నారు, లక్షల మంది ఖర్చు పెట్టి. ఒక గంట మనది కాదంటే ఒక్క రూపాయి ఖర్చు కాకుండా హాస్పిటల్ పోవాల్సిన పరిస్థితి రాదు. అది చేయమంటే గ్రౌండ్ కొనుక్కోతున్నా, గ్రౌండ్ ఉన్న దాంట్లో లేదా? ఇప్పుడు ఉన్న స్కూల్ లేవా? ఆడకూడదా, ఎగరకూడదా, దుక్కకూడదా? అవునా కాదా? యాది లేకపోతే రోడ్డు లేదా? పట్టుకొని ఉరుకో ఉరుకోకూడదా? రన్నింగ్ చేయకూడదా? అరే ఉన్న వాస్తవం అది. కాబట్టి నేను అనేదానికి బాధపడద్దు, నేను మంచి కోసం చెప్తాను కాబట్టి దాన్ని శ్రీకారం చుట్టే కార్యక్రమం చేయండి. సరే, ఇంత పెద్ద ఎత్తున ఎడ్ల పందాలు నిర్వహించిన అందరికీ మీ అందరికీ పాల్గొన్నందుకు కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. మరొకసారి కలుద్దాం.
సార్ సార్ ఏమనుకోకండి, సోదరులు కూడా ఏమనుకోకండి. సార్ మన ఆరోగ్యాలు బాగుండడానికి, ఆయుష్ పెరగడానికి మాత్రమే ఇవన్నీ చెప్పిండు. ఎన్నికల ముందు గ్రౌండ్ ఏర్పాటు చేస్తామనే మాట ఇవ్వడం జరిగింది. దానికోసం స్థలం కూడా చూడడం జరిగింది. సాధ్యమైనంత మేర వచ్చే సంవత్సరానికి అటు వచ్చే సంవత్సరానికి మొత్తం మీద చేసే బాధ్యత వారి మీద ఉంది. ఆ పని చేస్తాడు. కానీ ఇది ఎంతసేపు చెప్పింది ఎందుకోసం అంటే మన ఆరోగ్యం బాగుండడం కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలో భాగంగా వారు చెప్పడం జరిగిందే తప్ప మళ్ళీ దీన్ని రేపు మీరే తప్పు ప్రచారం చేయొద్దని చెప్పి తప్పు మీ అందరికీ కూడా ఒక మనవి చేస్తా ఉన్నాం.
నేను చెప్పడమే కాదు, చేసి నేను చేస్తున్నాను కాబట్టి చెప్తాను. నాకు టైం దొరికితే జిమ్ పోతా, నీళ్ళు కనపడితే దుంకుతా, ఆ ప్యాడ్ కనపడితే షెడ్ షెడ్లు ఆడతా.
అదే నేను అది చెప్పలే.
ఏం కష్టం, ఒక గంట సేపు నేను టైం దొరకలేదా? ఓకే, మేము గ్రౌండ్ సంబంధించి కూడా ఏం చేయాలో చేస్తాం, ఓకేనా? గ్రౌండ్ మీరు ఈ కార్యక్రమం చేస్తేనే గ్రౌండ్ చేస్తాం, చేయాలి.
ఈ యొక్క రైతు ఈ యొక్క రైతు సంబరాల్లో ఎనిమిదో బహుమతి సాధించిన వారు నాగరాజ్ యాదవ్ గారు, రామతీర్థం గ్రామం, బనగానపల్లి మండలం వారు. ఆ యొక్క హలో హలో
డాక్టర్ ఆ యొక్క ఎనిమిదో బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క ఎనిమిదో బహుమతి సహకరించిన వారు కోడేల తిరుపతయ్య గారు ఆ యొక్క పదివేల రూపాయలది చివరి బహుమతి అని ఎనిమిదో బహుమతి కోడేల తిరుపతయ్య గారు.
నారాయణ పైకి రా, నీవే.
మీరు రెడీ పెట్టుకోండి శాలువా.
పిలవండి, పిలవండి. ఎక్కడ ఎక్కడ ఎట్లా ఎక్కడ?
వస్తారు సార్.
ఏం కాదు, మంచిగా వాళ్ళు పడతారు, వీళ్ళు పడతారు.
అయ్యో
జరగరు కదా వీళ్ళు.
వాడు మైకులు వేరే వస్తారు. వాడు హలో హలో
రండి రండి బాబు.
అన్నా పదహైదు మంది పశు పోషకులు అందుబాటులో ఉండాలన్నా.
కొంచెం కొంచెం
చివరికి వచ్చారు.
లాస్ట్ నుంచి పైకి వద్దురు, రా పైకి.
అన్నా సౌండ్ పెంచు.
అంటే అందరు జనం ఉంటారని ఇది కూడా ఒక స్టైల్.
గౌరవ దాతలు గారి చేతుల మీదుగా బహుకరిస్తారు. ఒకసారి అందరు గట్టి గరంగా చెప్పండి మీకు.
కొంచెం సార్ కనిపించాలి.
ఓకే
ఏడో బహుమతి సాధించిన వారు దాసు గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెండు వేల రెండు వందల ఇరవై మూడు అడుగుల నాలుగు ఇంచులు లాగి ఆ యొక్క ఏడో బహుమతి పదహైదు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క ఏడవ బహుమతి కోడేళ్ళ రంగస్వామి గారు పదహైదు వేల రూపాయలండి. కోడేళ్ళ రంగస్వామి గారు
అరే మీరు అన్న ఓనా ముందలు ఎందుకు చేస్తుండ్రు? అందరినీ ఎంకిల్ జరండి.
జగన్ అట్లే అట్లే వెళ్ళిపోండి అలా మీరు అట్లే వెళ్ళిపోండి ముందుకు.
అన్నా మీరు కొంచెం జరగాలన్నా, జరగాలి మీరు.
ఓకేనా?
అలా అట్లే ఉన్నారు పక్కన అటు వెళ్ళిపోతే
ఏ బాబు ఇట్లా
ఏడో బహుమతి సాధించిన వారు దాసు గారు, గుడికల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు రెండు వేల రెండు వందల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క పదహైదు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
గుడికల్ సార్ ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు
రంగనా నీవిస్తున్నావా?
పదహైదు వేల రూపాయలండి. లాగి పెడుతున్నాడు.
రెండు వేల రెండు వందల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడో బహుమతి పదహైదు వేల రూపాయలు స్వీకరిస్తున్నారు.
అన్నా ఇక్కడ చూడనా,
ఓకే thank you అన్న. సరదానా ఓకే అట్లయితే అట్టే వెళ్ళిపోండి సరదానా అట్టే వెళ్ళిపోండి.
గ్రూప్లో పెడతలే అన్న అన్ని.
ఆరో బహుమతి సాధించిన వారు ఎం గోపాలకృష్ణ గారు సార్, పెద్దదగడ గ్రామం, ముమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు రెండు వేల రెండు వందల ఇరవై తొంభై రెండు అడుగుల పది లాగి ఆ యొక్క ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
వీడియో తీసుకుంటున్నావా?
ఆ యొక్క ఆరో బహుమతి మాలపాడు గోపాల్ గారండి.
నువ్వు కూడా గ్రూప్లో ఉన్నావా నువ్వు? అడ్మిన్స్లో
సార్ ఫ్లెక్సీ కూడా పెద్దగా ఉంది సార్ ఇప్పటికి. ఇది అది ఆంజనేయ స్వామి గుడి పక్కన ఫ్లెక్సీ ఇంకా పెద్దగా ఉంది ఇప్పటికీ.
ఫ్రెండ్ లింకులో నేనే పెట్టినా.
సార్ గారి స్వగ్రామం అండి పెద్దగడ వారిది.
ఇరవై వేలు సార్, ఇరవై వేల రూపాయలు.
మాలపాడు గోపాల్ గారు,
నువ్వు జర్రు కొంచెం.
ఆయన ప్రైజ్ మన ఇతరులు ఉన్నాడు.
మాలపాడు గోపాల్.
కొద్దిగా దాతలు అటు నాకు కొద్దిగా అందరికీ కొద్దిగా సైడ్ రావాలి. గౌరవ సార్ గారి వారి చింతగల గ్రామానికి చిన్న గిత్తలే ఈ రోజు బహుమతి సాధించారు.
షీల్డ్ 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 ఇవ్వండి అన్న. షీల్డ్ ఇయ్యి.
మరి
షీల్డ్ షీల్డ్ ఇవ్వు అట్లే. షీల్డ్ ఇవ్వన్నా, షీల్డ్ ఇచ్చి పట్టుకో.
అరే మీరు సపోర్ట్ కొట్టరేమే.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి.
ఓకేనా?
చాలా వచ్చింది అన్న మీకు.
ఐదో బహుమతి సాధించిన వారు కె రమేష్ గారు, గార్లదిన్నె, అనంతపురం రూరల్ టౌన్ రెండు వేల నాలుగు వందల ఇరవై అడుగుల ఐదు లాగి ఆ యొక్క ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క ఐదో బహుమతి బొప్పటి మల్లికార్జున గారు సన్నా ప్రవీణ గారి చేతుల మీదుగా ఆ యొక్క ఐదో బహుమతి ముప్పై వేల రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బొప్పటి రవీందర్ వారి కుమారుడైనటువంటి మల్లికార్జున గారండి.
అన్న మీరు ఓపెన్ చేసి పెట్టండి నా సాల్వాలు అవి.
గౌరవ దాత గారి చేతుల మీదుగా బహుకరిస్తారు.
శాలువాలు ఓపెన్ చేసి ఇవ్వండి.
అదే అన్న పైసలు ఇచ్చి ఫైల్ ఇచ్చేసి
రాజారా
షీల్డ్ ఇవ్వు ఫస్ట్ అన్న.
ఆ సీట్లు పట్టుకో, సీట్లు
అన్న రమేష్ అన్న కొద్దిగా ఎంగి జరగ, సార్ వస్తాడు, సార్ వస్తాడు.
అఖండ సినిమాల్లో నటించినటువంటి గిత్తలండి జత.
రమేష్ అన్న సార్ సార్ సార్
దింపుకోండి
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. Big clap.
Okay okay
నాలుగో బహుమతి సాధించిన వారు తోట తిరుపతి రెడ్డి గారు, మేడమార్గంపల్లి గ్రామం, పెద్దగొడుగూరు మండలం వారు రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగో బహుమతి నలభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇవ్వండి. లక్ష రూపాయలకి తీసుకోపో.
ఆ యొక్క నాలుగో బహుమతి ఒళ్ళకు రమేష్ గారి చేతుల మీదుగా ఆ యొక్క నలభై వేల రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కొన్ని లక్ష ముప్పై వేలు, కొన్ని లక్ష రూపాయలు పంపుతారు.
ఒళ్ళకు రమేష్ గారు, ఒళ్ళకు రమేష్ గారు నలభై వేల రూపాయలండి.
సాల్వ
శాలువా కప్పి షీల్డ్ ఇచ్చి డబ్బులు ఇవ్వండి.
అన్న సురేష్ అన్న కింద చాలా ఓపెన్ చేయండి అన్న, చాలా కిందనే ఓపెన్ చేయండి.
ఒకసారి అందరూ గట్టిగా గణమైన చెప్పండి.
వేరే ముగ్గురు నలుగురు ఉంది.
Big clap.
ఆ పైసలు ఇచ్చి ఇచ్చేసి సీట్లు ఇచ్చేసి పైసలు సీట్లు పెట్టి
షీల్డ్ ఇచ్చి ఇద్దరు పట్టుకోండి. అన్న పట్టుకుంటాడు, మీరు పట్టుకుంటారు. అన్న ఇటు చూడన్న, షీల్డ్ పట్టుకో.
అన్న అన్న కొద్దిగా ఇప్పుడు అన్న సార్కు అడ్డం నీడ
ఒకసారి ఇటు చూడండి. చెయ్యి అడ్డం పడతారు.
అన్న అక్కడ
వస్తున్నాడు.
Okay right, thank you sir, thank you very much.
Thank you, welcome అండి.
మూడో బహుమతి సాధించిన వారు టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, పాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి యాభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మూడో బహుమతి రూపాయలు మరియు ప్రోత్సాహక బహుమతి అనుమల కృష్ణ గారు యాభై వేల రూపాయలండి. అనుమల కృష్ణ గారు యాభై వేల రూపాయలు కూడా. సీల్డ్ సీల్డ్
అన్నా అది ఇవ్వండి అన్నా, వీళ్ళు తర్వాత ఇస్తారు వీళ్ళు.
ఓకే, ఒకసారి గట్టిగా
రెండవ బహుమతి సాధించిన వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల ఎనభై ఒక్క అడుగు ఏడు దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి అరవై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండవ బహుమతి పిల్లి పేర వెంకటస్వామి అన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతిగా అరవై వేల రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. పిల్లి పేర వెంకటస్వామి గారి చేతుల మీదుగా ఆ యొక్క అరవై వేల రూపాయలని.
ముందుగా బహుమతులు బాగా ఇస్తారు కోడేళ్ళు.
ఆ పైసలు ఇవ్వండి, ఆ పైసలు ఇవ్వండి, పైసలు ఇవ్వండి, సీల్ ఇవ్వండి, ఆ పైసలు
వచ్చే సంవత్సరానికి ఇంతకంటే ఇంకా భారీ పెడతారు సార్ వీళ్ళు.
ఇట్లా ఇప్పటి ఇట్లా ఇట్లే ఎప్పటికీ ఆనందంగా సంతోషంగా ఉండండి. మంచిగా మంచిగా పాడి పంటలు పండియండి,
వచ్చే సంవ
చూడండి
పెంచండి, పాడి కూడా పెంచండి పంటలతో పాటుగా.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫస్ట్ పది లక్షల రూపాయలు ఉంటుంది సార్ మళ్ళా.
ఇక్కడ చూడండి.
Okay okay okay.
Right.
Okay, thank you అన్న. మొదటి బహుమతి సాధించిన వారు షేక్ మొహమ్మద్ రషీద్ గారు, షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల నలభై మూడు అడుగులు ఐదు చేతులని లాగి మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క మొదటి బహుమతి సురభి చలపతిరావు గారి చేతుల మీదుగా ఎనభై వేల రూపాయలండి. సార్ లోకల్ సార్, అక్కడనే ఏ నారాయణపురం రూరల్ సార్, లోకలే సార్, అక్కడే చిన్న ఏరియా అన్నమాట.
ఏ నారాయణపురం అన్నా?
మంచిగా అమ్ములకు కొంచెం లేస్తారు. ఒక స్టెప్ బ్యాక్ వెళ్ళండి బ్రదర్.
కన్సలేషన్ వాళ్ళు అందుబాటులో ఉండాలా? కన్సలేషన్ బహుమతి వాళ్ళు అందుబాటులో ఉండాలా? రామాంజనేయులు గారు దాదా దీని వారు అందుబాటులో ఉండాలా? కన్సలేషన్ బహుమతి తీసుకునే వాళ్ళు.
సురభి చలపతిరావు అన్న ఎనభై వేల రూపాయలండి.
మీరన్నీ గో మరోసారి లాభం తక్కువ ఉంది, ఇది నీకు లాభం ఇంత డబ్బులు చేయమని చెప్పిన. అంటే ఏమంటున్నాడు, మీరన్నీ చక్కగా చూస్తారు, నేను చక్కగా చూడని ఇస్తున్నారా? ఒక్క చుక్క నీళ్లు లేకుంటే వలసలు పోతుంటుంది. మేము జైలు పాలై పాదైంది రాజాలు మంచిగా సాగునీరు ఇస్తే సాగునీరు ఇస్తే అన్ని రకాలు చేస్తా ఉన్నాం కదా, అవునా కదా?
షీల్డ్ ఇవ్వండి అన్న. ఓ ఫోటో ఫోటో.
ఓకేనా?
సార్ సీల్ పట్టుకోండి సార్.
కన్సలేషన్ వాళ్ళు అందుబాటులో
రాజారా కన్సలేషన్ రెడీగా ఉండాలి.
Okay right.
Sir sir sir
Packet పెట్టింది ఆ కన్సలేషన్ కూడా మరి ఎట్లా రెడీ రెడీగా వాలంటీర్స్ అయిపోతుంది. పిలుస్తున్నా వాళ్ళు కూడా.
ఇక అయిపోయినాయి బహుమతులు.
కన్సలేషన్ బహుమతిగా కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారు ఆ యొక్క ఐదు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఏం పేరు?
గార్లదిన్నె కె రామాంజనేయులు గారు.
రామారావు గారు కన్సలేషన్ అండి. అలా
ఏ కన్సులేషన్ చెప్పు ఏంది గురించి.
కన్సలేషన్ బహుమతి రెడీ రావాలా? కె రామాంజనేయ గారు, అన్నా
ఐదు కన్సలేషన్
రామాంజనేయ గారు,
నెక్స్ట్ ఏదో పిలుచు, అదే అన్నారు వల్ల నువ్వు
సయ్యద్ కలాం బాషా గారు పెసరల వారు, సయ్యద్ కలాం బాషా గారు పెసరల వారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి ఐదు వేల రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అది పడుతుంది. చూసుకున్నా ఐదు చూసుకో బాగా వీడియో తీ. ఓకే వీడియో మంచిది.
తీస్తున్నా
ఓకే సయ్యద్ కలాం బాషా గారు,
కొంచెం
రామాయణ
అన్నా సయ్యద్ కలాం బాషా వారు అందుబాటులో ఉన్నారా లేదా?
మీరు రామాంజనేయ రావాలి మీరు.
తిరుపతి సురేష్
అది అయిపోయిందంటే
అన్నా
కాదు కాదు, సార్ ఇంతకుముందే చెప్పిండు. సారు మొట్టమొదటి నిలబడ్డనాడు ప్రతి గుంట సెంటర్
ఓకే thank you అన్న.
ఓకేనా
ఆ తడప మనకి ఇప్పుడు ఫలితం దక్కింది. అవే మనం
అన్నా కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
చెప్తున్నాను చెప్తున్నాను. తిరుపతి నగర్ చేతుల మీదుగా ఆ యొక్క ఐదు వేల రూపాయలండి.
అన్నా? అన్నా నువ్వు కొంచెం కొంచెం జరు
చామంతి రాజన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క రెండవ బహుమతి కన్సలేషన్.
పిలుచు, ఇక్కడ చూడమను.
హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడ్
రాజనా రాజనా ఇక్కడ చూడు. ఓకేనా? చేసి మొత్తం చేయలే.
వడ్డెమా సుధాకర్ రెడ్డి గారు కంచుపాడు గ్రామం ఉండవల్లి మండలం జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆ యొక్క కన్సలేషన్ బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అలాగే అన్న వడ్డేమాన్ సుధాకర్ గారికి
ఎన్ని బహుమతులు తీసుకుంటావు నువ్వు?
అన్న పదహారు జతల్లో ఎనిమిది పోయినాయి, ఇంకా ఎక్కువ.
ఇక్కడ చూడు. ఓకేనా?
నా కుర్మయ్య గారు నేత్ర నరసింహనాయుడు గారు అందుబాటులో ఉన్నారా? నేత్ర నరసింహనాయుడు గారు
గుమ్మడం
గుమ్మడం వారు అందుబాటులో ఉన్నారా?
రానా నరసింహారావు
పంపిస్తాను పంపిస్తాను.
అన్నా గుమ్మడం వారు ఉన్నారా లేదా?
వచ్చింది వచ్చిందే. ఆ గుమ్మడం సార్
ఇక్కడ చూడు నువ్వు
ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు సీతముద్ర వారు
ఇంకా ఉన్నారన్నా? ఆళ్ళ మొదలు మొదలు సీసా
అన్నా ఇలా ఇలా వచ్చారు వచ్చారు.
ఇంకేమైనా పడతారు?
మన దగ్గరనా? ఒక నిమిషం ఇది అయిపోవాలి. నా లైవ్ నడుస్తుంది, ఇదే చెప్తాను నేను నెంబరు.
నారాయణ గారు గిద్దరు వారు ఆ యొక్క కంచం బహుమతి స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
దుర్గేశ్వర నారాయణ గారు కూడా,
కిరణ్ గారు ఎక్కడున్నా డయాస్ రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మీ ఊరు ఇప్పుడు మీ ఊరు గ్రూప్లో పెడతారు
కుర్మయ్య గారు ఎక్కడున్నా డయాస్ రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
మీరు ఆడియన్స్లో లేరా?
దుర్గేశ్వర నారాయణ గారు రావాలండి మీరు కూడా. ఓకే,
చూడనా అజనా?
పట్టుపల్లి రోహిత్ యాదవ్ గారు
ఓకే రైట్.
ఇదేనా అనంతరం రెండు.
ఇంకా రెండు
ఇంకా రెండు చూడండి.
ఇద్దరు సార్.
అలా అమౌంట్ ఇవ్వండి.
ఏం చేస్తున్నారు బాబు? అవి అతకపోతాయి ఇంత లోట్లు పోతే రెండు పోతే.
సాయిరామరెడ్డి గారు ఎక్కడున్నా డయాస్ రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడ చూడు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వారు డయాస్ అలంకరించవచ్చు.
okay Right.
Okay thank you అన్న.
Rohit Yadav
Rohit Yadav P R Palli.
అయిపోయినా
ఓకేనా? భాషగా ఫైనల్ అని ఎప్పుడు ఇవ్వాలా?
అన్న ఇద్దరు ఉన్నాను అన్న, ఇద్దరు ఉండండి, ఇద్దరు పక్క రండి, ఇద్దరు పక్క రండి.
ఇక్కడ చూడండి అన్న.
అన్న ఇక్కడ ఉన్నాను అన్న.
అన్నా అన్న ఇటు చూడండి. ఓకేనా?
Okay
Okay right, thank you sir, thank you very much.
ఏయ్, అరే గిరా
జ్ఞాపిక సార్కు ఒక జ్ఞాపక శాలువతో సన్మానం
కమిటీ సభ్యులు ఏమన్నా మాట్లాడతారు?
గౌరవ పెద్దలు కోడేరు మండల పార్టీ కాంగ్రెస్ కమిటీ సభ్యులు మరియు రైతు సంబరాల నిర్వాహక కమిటీ సభ్యులు కుర్మయ్య గారు మరియు
వీళ్ళు వీళ్ళు కమిటీ
ఈ యొక్క రైతు సంబరాలను ఉద్దేశించి
ఒక నిమిషం, వాళ్ళు సన్మానం చేసుకుంటున్నారు.
సన్మానం జరుగుతుంది. గౌరవ పెద్దలైనటువంటి గౌరవ మంత్రి వర్యులు జూపల్లి కృష్ణారావు అన్న గారికి ఆ యొక్క చిరు సన్మానం మరియు చిరు జ్ఞాపికని ఒకసారి గట్టిగా కరవాలని చెప్పండి.
చామంతి రాజు గారు,
అన్నా అన్నా, ఒక నిమిషం. ఓకేనా, రైట్.
తిరుపతయ్య గారు, చామంతి రాజు గారు మరియు సురేష్ గారి చేతులుగా గౌరవ శాసనసభ సభ్యులకు చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరించారు. వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వాళ్ళు పోయేటట్టు పోయేటట్టు కొంచెం ఉండి.
గౌరవ పెద్దలు కోడేరు మాజీ మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు కొత్త రామ్మోహన్ రావు గారు వారికి కూడా ఈ యొక్క రైతు సంబరాల కమిటీ తరఫున వారికి కూడా చిరు సన్మానం మరియు జ్ఞాపికను బహుకరిస్తున్నారు.
ఓకేనా,
ఓకే, thank you అన్న.
నేను పంపిస్తా కానీ నీకెందుకు.
అందరు రండి. అక్కడ ఇంతమంది, ఇక్కడ ఇంతమంది. రండి, అందరు రండి.
అన్నా అందరు ఇటు చూడండి ఒకసారి. ఓకేనా, రైట్.
ఓకే, thank you అన్న.
వద్దులే, మళ్ళీ తర్వాత.